కళ్యాణ మేడకు బయలుదేరుతుంది రాఘవలారెడ్డి. కళ్యాణ మేడకు చేరవన్నాడా అల్లదిగో అక్కడ కనపడుతున్నది నా చెల్లెల అద్దాల మేడ. ఆ అద్దాల మేడ దిగ వస్తున్నది నా చెల్లెలు కాబోలు. దగ్గరికి రాని మనం మాట్లాడదాం.
ఏమి కొండమ్మ గోవింద దండమన్న పదివేలు దండాలి మాయన్న గారు.
సుఖీభవ సల్లగా వడ్డలు చెల్లెలా.
మహాభాగ్యం అన్నగారు. అన్నయ్య, మరి ఎన్నడు రాని వాడు ఈనాడు నా దగ్గరికి వచ్చినావు అన్నగారు.
చెల్లమ్మ ఆహా,
అన్నా పోయినవైనా దొర కానీ నాకమ్మ
క్షేమంగానే ఉన్నారమ్మా,
అన్నగారు. గోవింద ఏడు మంది నా మాయన్న గారు.
క్షేమంగానే ఉన్నారు చెల్లెలా.
అవునన్నయ్యా.
అన్నగారు వదిలిపోయిన దొరసాని నాకు నా మేనల్లులు ముద్దు కూతురులు ఊలుగొండలు చిన్న పెద్దలు వెళ్ళారు క్షేమం అన్నయ్య.
ఆహా ఆహా, అందరూ క్షేమంగా ఉన్నారు తల్లి. పాల్గొండ పట్టణమన మా బావ చిన్ననాగిరెడ్డి, నీ కుమారులు, నీ కుమార్తె, నీ పాల్గొండ పట్టణ ప్రజలు క్షేమమా తల్లి?
ఆహా అవునన్నగారు ಎಲ್ಲರೂ క్షేమానున్నారన్నయ్య. మరి పెళ్ళిని ముదురుకొని ఎన్నడూ నా నగరికి వచ్చినవాడు కాదు, చెల్లెలు ఉన్నదా లేదని చూసి వెళ్ళిన వాడు కాదు కదా.
ఆహా, అవునమ్మా.
మరి ఇటు దినమున చేరవచ్చిన సమాచారం మనకు సందేహం కలుగుతుంది కదన్నయ్య.
నేను వచ్చిన కారణమేమని అడుగుతున్నావమ్మా?
అవునన్నగారు.
ఏడు మంది కొడుకుల సంపద నాకు కలిగినమ్మా చెల్లి,
ఏడు మంది కొడుకుల
ఆరు మంది కొడుకులకైనా పెళ్లి చేసినాను నేను.
ఏడు మంది కొడుకుల
నా చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి పెళ్లి కాలేదమ్మా తల్లి. మీ చిన్న కూతురు చిన్నమ్మను అడగనొచ్చినమ్మా నేను.
గోవిందా నారాయణ
చెల్లెలా, ఏడు మంది కన్ను కుమారులు కలిగి ఉండగా నా చిన్న కుమారుడు అయినటువంటి ఎంగళరెడ్డికి నీ చిన్న కుమార్తెను అడగడానికి వచ్చాను తల్లి.
అన్నగారు. ఆహా అన్నగారు, అయినను మీరు ఓలుగొండ కొల్లపురంలో కలిసేది విభూతులు ధరించి శివుని కొలుస్తారు.
ఆహా
మరి నా పాల్గొని నేను నామములు ధరించి హరినామస్మరణ చేస్తుంటాము.
ఆహా,
మరి అది నీ శివునికి ఎన్నడు వైరమన్నయ్యా. నా బిడ్డ నీ కొడుకు వివాహం చేయడం జరగదు కదన్నగారు.
చెల్లమ్మ, నీ కుమార్తెను నా చిన్న కుమారునికి వివాహం జరిపించాలని కొండంత ఆశ పెట్టుకుని మీ దగ్గరికి వచ్చాను.
అన్నగారు అవును
మరి నీ కుమార్తె ఇవ్వడానికి నీ మనసులో ఉన్న సందేహం ఏమిటి తెలుపుమా?
అవునన్నయ్య. మరి అలాగే తెలుపు నాలుగు ఇచ్చాను అన్నయ్య.
ఆహా
మరి ఆ కాటివారి భూదేవి పాదాలు సాక్షిగా, చనిపోయిన తల్లిదండ్రుల పాదాల సాక్షిగా, చూసే సభవారి సాక్షిగా నాకు పాలుబెట్ట ప్రమాణకం చేసిన నా బిడ్డని నీ కొడుకు వివాహం జరిపిస్తున్నాను అన్నగారు.
ఆహా ఆహా, పాలు బట్టి ప్రమాణం చేయాలంటున్నావమ్మా?
ఖచ్చితంగా అన్నయ్య.
అలాగనే ప్రమాణం చేస్తున్నా వినమ్మా. ఆకాశమైన సాక్షిగా, సూటి ముక్కోటి దేవతల సాక్షిగా, సూర్య చంద్రాదుల సాక్షిగా, సూసే సభ వారి సాక్షిగా, మన తల్లిదండ్రులు పాదపద్మముల సాక్షిగా నేను పాలుముట్టి ప్రమాణం చేసి నా శివమత మొదలైన మతాన్ని కొలుస్తానని వాటిస్తున్నానమ్మా.
ఆహా అవునన్నయ్య. ఆహా అవలి అవునన్నయ్య. మహాభట్
శుభమాట పెళ్లి విషయం మాట్లాడితే తుమ్ము సస్తాంటావు కదా,
ఓ నా తుమ్ము గురించి నీకు తెలియదేమే?
ఏమే
పంపనాశనము గోదర్శనమా
అదట్రా
అంటే గోవు దర్శనం మంచిది, చాలా మంచిది.
గోవు దర్శనం మంచిదే కదా
అట్లా తుమ్ము తుమ్ము మీద చచ్చిపోయింది మా ఇంట్లో.
చెల్లమ్మ.
ఎంతమంది?
సన్నజాతి వాడిని తుమ్ముతో మనకి పనే ఉంది.
నేను అందుకే అన్నయ్య ఆపద చెప్తే వీని ఇంట్లో పెట్టుకోవద్దు, తొరే తరిమే ఇవి.
ఓ ఈ చిన్నమ్మగా చచ్చిపోయిందంట మొన్న ఎప్పుడు తుమ్మేలప్ప.
రేయ్, ఒకసారిగా రెండు సుమ్ములు తమ్మి తుమ్మయ్యే నువ్వే చచ్చిపోతావు.
అన్నయ్య అన్నయ్య, సత్యవంతం పాటింపు రాదు కానీ మరి నీ ఓలుగుడ వెళ్ళి మీ ప్రజలు తీసుకున్న పాల్గొడకు వచ్చిన రంగరంగ వైభోగంతో పెళ్లి కల్పిస్తాను అన్నయ్య.
చెల్లమ్మ. ఆహా. ఓహో, సంతోషము తల్లి.
ఏ అనుమానంతో కూడుకోండి పెళ్లి ఆలోచన చేసి చాలా అనర్థాలు.
అవునరా
అట్లా పుసుక్కుని వీళ్ళు అట్టుకుని వచ్చేస్తాము. ఓకేనా?
అలాగే నాయన.
అవునరా, నిజమేరా. అనుమానంతో కూడిన పెళ్లిని ఆలస్యం చేసిన నీలాంటి తప్పు నా కొడుకులు ఎవరైనా కానీ నా చెల్లెల మనసు కలత చెందించవచ్చు.
ఎవరు తప్పున్నా కొడుకు ఆయమ్మ మంగతాయమ్మ.
ఏమవుతుంది పని నీకు?
నేను ఆమె తప్పున్నా కొడుకు కాదమ్మా.
సరే చెల్లెలా, వెళ్ళి వస్తామమ్మా.
క్షమణ వెళ్ళనే అంటున్నా కాదు.
మంచిదమ్మా. అనుకున్న ప్రకారముగా ఇప్పుడు ఓలు కూడా నాటికి వెళ్ళి మన చుట్టూ బంధువులన్నీ తీసుకుని తిరిగి వద్దాం.
అవును.
పాల్గొండలో.